హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. నిన్నటి నుంచి ఆశాకైతే ఫుల్ దగ్గు వస్తుంది, గొంతంతా నొప్పి వస్తుందని చెప్తుంది. నైట్ అంతా దగ్గుతూనే ఉంది. ఎందుకంటే ఇక్కడ చలి ఎక్కువ ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ క్లైమేట్ మారిందంటే ఏదో ఒకటి వస్తుంది. ఇంకా పొద్దున్న లేచినప్పటి నుంచి నాకు కూడా స్టార్ట్ అయింది, గొంతంతా నొప్పి వస్తుంది, తలకాయ ఎంత నొప్పి. కానీ ఇంకా ఇక్కడికి వచ్చామంటే లేనిపోని రోగాలన్నీ వస్తాయి. ఎందుకంటే ఎప్పుడు ఫ్రిడ్జ్లో ఫుడ్ తింటాము, ఎప్పుడు ఫ్రీజర్లో ఉంటాయి. చికెన్ అయినా మటన్ అయినా ఏదైనా ఫ్రీజర్లో ఉంటుంది. ఇంకా ఏదైనా అన్ని స్టాక్ ఉండే వస్తాయి ఇక్కడికి. ఫ్రిడ్జ్లో ఉండేటివే కదా ఎక్కువ తింటాం కాబట్టి లేనిపోని రోగాలన్నీ మనకే వస్తాయి. వాళ్ళకి ఏదన్నా ఇంత వచ్చిందంటే అప్పుడే పరిగెత్తారు హాస్పిటల్కి, 10 సార్లు చూపించుకొని చెకప్ చేసుకుంటారు. మనకేమన్నా కొంచెం ఇబ్బంది ఉన్నా పెనడోల్ మాత్ర వేసుకో, నిమ్మకాయ నీళ్ళు తాగు, అల్లం నీళ్ళు తాగు అని చెప్తారు. హాస్పిటల్కి పిలుచుకెళ్ళినా కూడా మనకు ఆ ట్యాబ్లెట్లు తప్ప ఇంకేమీ ఇవ్వరు. వాళ్ళంటే ఇంకా బాగా చూపించుకొని వస్తారు. మనకైతే పెనడోల్ మాత్ర వేసుకొని మళ్ళీ పని చేసి అది చేసినావా ఇది చేసినావా అని అడుగుతారు. వాళ్ళకైతే ఒకటి, మనకైతే ఒకటి.